Hello foodies, welcome back to my channel TogetherVVlogs. నేను మీ పావని. ఈరోజు మనం చేసేది మన తెలుగు సాంప్రదాయంలో ప్రత్యేకంగా వండే రుచికరమైన స్వీట్ కోవా సొజ్జ బొబ్బట్లు. పండుగలు, శుభకార్యాలు లేదా ఇంట్లో చిన్నపాటి వేడుక అయినా ఈ బొబ్బట్లు వండి పెట్టిస్తే అందరికీ ఎంతో ఇష్టమవుతుంది. నోటిలో వేసుకోగానే వెంటనే కరిగిపోతూ కోవా సోజ రుచితో తీయగా మనసు నింపేసే ఈ బొబ్బట్లను మనం ఈ వీడియోలో ఎలా సులభంగా ఇంట్లోనే చేయాలో చూసేద్దాం పదండి.
నమస్కారం అండి, నేను మీ సుధారాణి. ఈరోజు మన కిచెన్లో సొజ్జ పొలలు చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు: కొవ్వ తీసుకున్న, మైదా, కొబ్బరి, రవ్వ, చక్కెర, ఆయిలు, ఇలాచి పొడి, ఉప్పు. ఫస్ట్ మైదా తీసుకుంటున్నా నేను. మైదా కలుపుకోవాలి కదా, ఫస్ట్ మైదా తీసుకుంటున్నా. కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకున్నా, కొద్దిగా ఆయిల్ వేసుకుంటాను నేను కొంచెం. మాకు కొంచెం మంచిగా వస్తుంది కదా ఆయిల్ వేస్తే, అందుకే ఆయిల్ వేసుకొని కలుపుకుంటున్నా. ఎప్పుడైనా ఇది పిండి జర మంచిగా మనం నిదానంగా కలుపుకుంటేనే, పొడి పొడిగా కలుపుకొని వాటర్ వేస్తేనే జర మంచిగా సాఫ్ట్గా వస్తుంది, మంచిగా వస్తుంది. ఇప్పుడు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం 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 వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ముద్ద అట్లా రావాలి. లాస్ట్ కొద్దిగా ఆయిల్ వేసిన నేను, నానితే మంచిగా ఉంటుంది. ఇట్లా పైన ఎండిపోయినట్టు కాకుండా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మూత పెట్టేసి పక్కకు పెట్టుకొని నేను ఫ్యాన్ పెట్టుకున్నా. పొయ్యి ముట్టించుకొని ఫ్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నా కొంచెం అంతా. ఇంక రవ్వ కోవా అనేది కొంచెం వేయించుకోవాలి, వేయించుకుంటే మంచిగా ఉంటుంది. రవ్వ వేయించుకుంటున్నా, కొద్దిగానే తీసుకున్నా రవ్వ. కోవా వేస్తున్నాం కదా, అందుకనే రవ్వ. సొజ్జ పొలాలు అంటే ఉట్టి రవ్వతోని కూడా చేస్తారు, కానీ నేను కోవాతో చేస్తే కొంచెం వెరైటీగా ఉంటాయి అన్నట్టు నేను కోవా కూడా వేసి చేసిన. కొంచెం మంచిగా వేగనీయాలి, కొంచెం కలర్ వచ్చేదాకా వేయించాలి.
మంచిగా వేయించుకోవాలి. సిమ్ము మీద పెట్టుకొని వేయించుకోవాలి. కొన్ని వాటర్ పోసి అది ఉడికే మట్టుకే, రవ్వ ఉడికే మట్టుకే వాటర్ పోయాలి, ఎక్కువ వద్దు. కొద్దిగానే తీసుకున్నా కదా రవ్వ, వాటర్ కొద్దిగానే పడతాయి. ఒక 4 స్పూన్లంతా తీసుకున్నా నేను రవ్వ. అది లైట్గా ఉడకంగానే మనం చక్కెర కోవా వేసుకోవాలి. అప్పుడు చాలా రోజులు ఉంటాయి ఇవి. సన్నగా ఒత్తుకోవాలి. ఇవి పాసిపోయేటి ఖరాబ్ అయ్యేటివి కావు. ఆయిల్లో దేవుతాం కదా మనము. షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు షుగర్ అంటే నేను కొలతతో చెప్తలేను దాన్ని. ఇప్పుడు 4 స్పూన్లు రవ్వ తీసుకుంటే 4 స్పూన్లు షుగర్ వేసుకోవాలి. మీరు ఎంత తీసుకుంటే అంత. ఒక కప్పు తీసుకున్నారనుకో, ఒక కప్పు వేసుకోండి. ఇంకా కోవాకు అవసరం ఉండదు మనకు, కోవా తీయగానే ఉంటుంది కదా. కోవా లెక్క పెట్టుకోవద్దు మనం ఎప్పుడు, రవ్వతోనే లెక్క పెట్టుకోవాలి. అది మొత్తం మంచిగా ఇట్లా ముద్దలా దగ్గరకు వస్తుంది. కోవా వేసుకుంటున్నాను. కప్పు తీసుకున్నా కోవా, రవ్వ కొద్దిగానే తీసుకున్నా, కోవా కప్పు నిండా తీసుకున్నా. అది మొత్తం మెల్ట్ అయ్యి మొత్తం రవ్వకు పట్టాలి కరిగి. ఆ వేడితోనే మెల్ట్ అవుతుంది మంచిగా.
ఒకవేళ నన్ను చూసి భయపడి తప్పించుకున్నాడు అంతేనా?
కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నా. మీరు పచ్చిదన్నా వేసుకోండి, పచ్చిది లేకపోతే ఎండిందైనా వేసుకోండి. కొబ్బరి పొడి తురిమింది వేసుకోండి,
నన్ను పిచ్చివాణ్ణి చేసినట్లయితే నేను
చాలా టేస్ట్ అవుతాయి.
కేవలం నాకు చెట్లు పుట్టలు తప్ప ఏమీ కనిపించవు. ఇంకా ఎక్కువ నువ్వు ఈ ఆకులు.
దగ్గరికి జర ముద్దలాగా కావాలి. లోపల మనం పెడతాం కదా, పిండి లోపల పెడతాం కదా స్టఫింగు, కొద్దిగా దగ్గరికి రావాలి.
అలా కొంచెం నెయ్యి వేసుకున్నాను నేను. ఆ నెయ్యి వేస్తే ఏంటంటే ముద్దలాగా దగ్గరికి అవుతుంది, అంటుకోకుండా. ఇంకా ఇలాచి పొడి వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్లు అవి ఏమి వేయని అవసరం లేదు. కొంచెం ఇలాచి పొడి వేసుకుంటే సరిపోతుంది అంతే. ప్లేట్లు వేసుకున్నాం అనుకో తొందరగా చల్లగా అయిపోతుంది. అట్లా దగ్గరికి ముద్దలాగా అయిపోతుంది. ఆయిల్ పెట్టుకున్నా నేను. నేను పోలేలు చేసుకుంటున్నా. పిండి కొంచెం కొంచెం తీసుకొని ఫస్ట్ గోళీలు అయినా చేసి పెట్టుకోవచ్చు మీ ఇష్టం ఉంటే, లేదనుకుంటే అప్పుడప్పుడైనా చేసుకోవచ్చు. సేమ్ మనం మామూలు పోలేలు ఎట్లా చేసుకుంటామో అట్లనే ఉంటుంది స్టఫింగు. కాకపోతే నూనెలో దేవుతాం కదా, కొంచెం సన్నగా, ఎంత మీరు అంత సన్నగా ఒత్తుకుంటే అవి ఎక్కువ రోజులు ఉంటాయి, మంచిగా వస్తాయి, కడకు వస్తుంది పోలేలు అనేటివి. చిన్నగానే తీసుకోవాలి, పెద్దగా అవుతుంది అది మంచిగా. మామూలుగా సొజ్జ పొల్లలు కూడా చేస్తాము, 15 రోజులైనా కూడా అవి ఖరాబ్ కావు. కొంతమంది ఖరాబ్ అయితే ఎక్కువ రోజులు ఉంటాయి అంటారు. మనం చేసిన దాన్ని బట్టి వస్తాయి అవి. ఎంత సన్నగా ఒత్తుకుంటే మనము ఎక్కువ రోజులు ఉంటుంది పోలే. ఒకసారి ఇట్లా వెరైటీగా ట్రై చేయండి. ఎప్పటికీ రవ్వనే కాకుండా ఇట్లా కూడా చేసుకుంటే బాగుంటాయి. నేను ఆయిల్ వేడయ్యేలోపు కొన్ని కొన్ని అట్లా చేసుకొని పెట్టుకుంటా పక్కకు. వేసిన ఆయిల్ వేడయింది, వేసిన ఆయిల్లో నిదానంగా కాల్చుకోవాలి. జర ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి, అందుకనే కొంచెం నిదానంగా కాల్చుకోవాలి. కొన్ని స్వీటీ కొన్ని కారమే ఉంటాయి అనేసి నేను నూనె ఎక్కువ పోయాను, కొద్దిగా కొద్దిగా పోసుకొనే చేసుకుంటా.
ఒక కప్పు కోవా 4 స్పూన్లు రవ్వ తీసుకుంటే బాగానే 20 వరకు అయినాయి. ఒక్కొక్కటి అట్లా కాల్చుకోవాలి. 20 దాకా వచ్చినాయి. మనకు ఫ్యామిలీకి మస్తు, నలుగురం ఉన్నామనుకో మస్తు అయిపోతాయి. 20, 25 వచ్చినాయి అంటే. స్వీట్ కూడా ఎక్కువ తినరు కదా కొంతమంది ఇష్టంతో. నేను మైదాతో చేసిన, మీరు కావాలంటే కొంచెం గోధుమ పిండి కూడా వేసుకొని గోధుమ పిండితో కూడా చేయొచ్చు. కానీ ఇక పోలేలు అంటే మైదా పిండితోనే చేస్తారు కదా. సగం గోధుమ పిండి సగం మైదా పిండి కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం ఇక అది. జర కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి, గోల్డ్ కలర్ లాగా వస్తాయి. ఇవి కూడా బాగానే వారం రోజుల దాకా ఉన్నాయి. కొంతమంది ఏమో స్వీట్లు ఎక్కువ ఇష్టపడరు కదా, ఎక్కువ ఉడవనే ఉడవాయి. కొంతమందికి ఏమో ఇష్టం ఉంటుంది స్వీట్లు తినడం. అట్లనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవాలి. అట్లా కూర్చొని చేసి పెట్టుకోవచ్చు, ఒక్కొక్కటి కాల్చుకోవచ్చు నిదానంగా. అట్లా కాలితే మంచిగా కనబడతాయి, పొంగుతాయి కూడా చూడు, పొంగుతున్నాయి, కడకొస్తుంది మన బేసన్ పూరిలాగా.
సీఎం రేవంత్ రెడ్డి, హరీష్ రావు కుమ్మక్కైనట్టు తాను గతంలో చెప్పానని, ఇప్పుడు కల్వకుంట్ల కవిత కొత్తగా ఏమీ చెప్పలేదని మెదక్ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. జెడ్పీ అధ్యక్షుడిగా తనను ఎవరు ఓడించారో ఆనాడు పార్టీ అధినేత కేసీఆర్ కు చెప్పినా ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఇందులో ఎలాంటి దాపరికం లేదని చెప్పారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఏకమై మెదక్ ఎంపీ ఎన్నికల్లో ఇబ్బంది పెట్టాలని చూస్తున్నట్లు గతంలోనే
ఎర్రగొచ్చేటట్టు కాల్చుకోవాలి ఒక్కొక్కటి నిదానంగా.
ఈ విషయాలన్నీ వెల్లడించాలన్న రఘునందన్ రావు కవిత కొత్తగా ఏమీ చెప్పలేదన్నారు.
ఆయిల్ వేస్తాం కదా, మంచిగా వస్తాయి.
ఆమె చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయని తెలిపారు.
కోవా సోజా పోలేలు రెడీ అయిపోయినాయి. చేసుకొని చూసి కామెంట్లో పెట్టండి.
చూసారుగా, ఎంతో రుచిగా ఎంతో తీయగా మన కోవా సజ్జ బొబ్బట్లు సిద్ధమయ్యాయో. ఇంట్లో సింపుల్గా చేసి అందరితో పంచుకుంటే ఇంకా రుచిగా అనిపిస్తుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్లో తెలియచేయండి. మరి ఇంకా అలాంటి టేస్టీ రెసిపీలు చూడాలంటే మా ఛానల్ TogetherVVlogs ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.